మీ జీవితంలో ఉన్న శత్రువులు ఎవరైనా సరే వాళ్ళను మీరు ప్రతిరోజు 2 లవంగాలు తీసుకొని ఈ ఒక్క మాట చెప్పి వాటిని కాల్చివేసినట్లయితే మీ జీవితంలో ఉన్న శత్రువులు ఎంతమంది అయినా సరే కుంగట వేలుతో సహా పూర్తిగా వాళ్ళు నశించిపోవడం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి ఒక పవర్ఫుల్ గల ఎటువంటి మంత్రతంత్రాలు మీరు చేయలేని వాళ్ళకి కోసం ఇది చిన్న రెమెడీ మాట. సొంతగా మీరు ఇంటికాడ కూర్చొని చేసుకునే ప్రయోగం అన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతబడి చేపియాలి, వీళ్ళ చేతబడి, ఇవన్నీ వృధా, మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఇటువంటి ఏం మీరు చేయించుకోకుండా, మీరు డబ్బులు అనేది ఖర్చు పెట్టుకోకుండా మీకు మీరుగా సొంతగా చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ అనేవి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రతి మనిషి జీవితంలో దుఃఖం అనేది ఏ విధంగా ఉండిద్దో సంతోషం అనేది కూడా అదే విధంగా ఉండిద్ది. అదేవిధంగా ఆ యొక్క జీవితానికి మంచి ఎంతైతే ఉండిద్దో చెడు అనేది కూడా అంతే ఉండిద్ది అన్నమాట. అదేవిధంగా మంచి వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళకి శత్రువులు కూడా అంతేమంది ఉంటారు అన్నమాట. ఆ శత్రువులు వలన ఎంతోమంది చెప్పుకోలేని బాధలు అనుభవిస్తుంటారు, కొంతమంది నరకం చూస్తుంటారు, కొంతమంది భరించలేని బాధలో దుఃఖంలో మునిగిపోతుంటారు అన్నమాట. ఎందుకంటే కొంతమంది శత్రువులు ఏం చేస్తారంటే వాళ్ళు బలమైన వాళ్ళు అయి ఉంటారు, డబ్బున్న వాళ్ళు అయి ఉంటారు, కింద ఉన్న వాళ్ళు ఏంది పేదవాళ్ళు అయి ఉంటారు అన్నమాట. ఇటువంటి పేదవాళ్ళు అతన్ని ఎదిరించలేరు, ఏం చేయలేరు అన్నమాట. వాళ్ళు పెట్టే నరకాన్ని వీళ్ళు భరించక తప్పదన్నమాట. అటువంటి సమయంలో మీకు మీరుగా సొంతగా ఎంతమంది శత్రువులు ఉన్నా సరే సొంతగా చేసుకున్న ఒక చిన్న రెమెడీ అనేది ఈరోజు మీకు తెలియజేస్తారన్నమాట. అది మీరు ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కొక్కళ్ళకి ఏం చేస్తారంటే మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మా మీద శత్రుత్వం పెంచుకున్నారండి ఇలా అంటుంటారన్నమాట. అటువంటి శత్రువుల నుండి మీరు మీకు సొంతగా కాపాడుకోవడం కోసం చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫీసులో మీరు ఎవరు ఆఫీసులో ఏం చేస్తారు, కొంతమంది ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అనేక రకాల ఇబ్బందులు పెడుతుంటారు. అటువంటి ఇబ్బందుల నుండి మీకు మీరు సొంతగా బయటపడటం కోసం ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ అనేవి చేసుకుంటే మీరు సొంతగా చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్న శత్రువులు ఎవరైనా సరే కృంగటేలతో సహా పూర్తిగా వాళ్ళు నశించిపోతారు, మీ జోలికి రాకుండా ఉండటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఇది చేసే ముందుగా నేను చెప్పేది ఏంటంటే మీ జీవితంలో నిజమైన శత్రువులు ఉంటేనే చేయండి, లేకపోతే పని చేస్తాయా లేదని ఇటువంటి ప్రయోగాలు అనేవి ఏ ప్రయోగమైనా సరే, ఇదే కాదు ఏ ప్రయోగమైనా సరే చేయకూడదు అన్నమాట. ఒకవేళ చేసినట్లయితే ఆ కర్మ అనేది మీకు మీ వెనక ఒక నీడలాగా వెంటాడుతుండిద్దండి. దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు అన్నమాట. కాకపోతే నేను ఎందుకు మాటి మాటికి ఒకటి రెండు సార్లు ఆలోచన చేయమంటున్నానంటే మనం చేసే పొరపాటున ఎవరైనా సరే వాళ్ళు మీ శత్రువు కాకుండా ఉన్నట్లయితే వాళ్ళు నరకం అనిపించడం అనేది జరిగింది అన్నమాట. కాబట్టి మీ జీవితంలో ఉన్న శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయండి అన్నమాట. అయితే ఇక్కడ ఏం చేయాలి, మీరు ఏం చేయాలంటే మీకు ముందుగా ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ 2 లవంగాలను, పూతున్న లవంగాలను 2 తీసుకోండి. 2 తీసుకొని వాటిని మీ చేతిలో పట్టుకోండి. మీ చేతిలో పట్టుకొని మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేర్లు తలుసుకుంటూ ఆ 2 లవంగాలను కాల్చివేయాలన్నమాట. ఈ విధంగా మీరు ప్రతిరోజు కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఎన్ని రోజులు చేయాలంటే ఒక 21 డేస్ చేయండి, ఆగకుండా 21 రోజులు. ప్రతిరోజు 2 లవంగాలు తీసుకొని ఆ యొక్క శత్రువులు మా జీవితంలో తొలగిపోవాలి, మాకు ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, వాళ్ళకి మాకు ఎటువంటి విభేదాలు జరగకూడదు అనుకొని మీరు ఆ యొక్క 2 లవంగాలను తీసుకొని మీ కాల్చివేయాలి. కాల్చివేయటువంటి ఎట్లా కాల్చాలి? కొంతమంది కట్టెల పొయ్యిలో నిప్పు కొరువుల మీద వేసి కాల్చవచ్చు, అట్లా లేదనుకుంటే గ్యాస్ పొయ్యి మీద అయినా పెట్టి కాల్చవచ్చు, లేదనుకుంటే ఒక మట్టి ప్రమిదలో ఈ 2 లవంగాలను వేసి దాని మీద ఒక కర్పూర బిళ్ళ వేసి ఆ విధంగా కాల్చివేయచ్చు. ఈ విధంగా ప్రతిరోజు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా నశించిపోవాలని మీ మనసులో సంకల్పం అనేది గట్టిగా చెప్పుకోండి. మీ శత్రువులు ఎవరైనా సరే నశించిపోవాలని సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ యొక్క కాల్చివేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ది. రెండోది వచ్చేసి ఇది చాలా డేంజరస్ అన్నమాట. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు పేరు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ యొక్క శత్రువు పేరు ఆ నిమ్మకాయ మీద రాసి మా జీవితంలో ఉన్న శత్రువులు ఎవరైనా సరే పూర్తిగా నశించిపోవాలని చెప్పేసి ఆ యొక్క నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే నిప్పు కొరువుల మీద వేసి కాల్చివేయాలన్నమాట. అది కాలేటప్పుడు ఆ యొక్క శత్రువు పేరు రాసి మీరు మనసు సంకల్పం ఏదైతే చెప్పుకుంటారో ఆ యొక్క శత్రువు కూడా ఆ విధంగా కుళ్ళి కుషించిపోవడం అనేది జరిగింది అన్నమాట. ఈ విధంగా ఇది ఎన్ని రోజులు చేయాలంటే ఇది 3 రోజులు మాత్రమే చేయాలి. అది 21 రోజులు కంటిన్యూ చేయండి. ఇది 3 రోజులు మాత్రం వరుసగా 3 రోజులు చేయండి. మీ జీవితంలో ఉన్న శత్రువులు ఎవరైనా సరే మీ జోలికి రాకుండా ఉండటం అనేది జరిగింది. వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా సరే మీరు ఉద్యోగరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ ఎక్కడైనా సరే ఒక టార్చర్ అనుభవిస్తున్నాము అనుకుంటున్న వాళ్ళు మాత్రమే చేయండి. రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరే చూస్తారన్నమాట. చిన్న చిన్న వస్తువుల్లోనే కొన్ని అద్భుతాలు అనేవి జరుగుతాయండి. పెద్ద పెద్ద ప్రయోగాలు చేయవలసిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే మంత్ర తంత్రాలు అనేవి కంటికి కనపడేవి కాదు, అది ఒక కరెంట్ లాంటిది అన్నమాట. మనం కరెంట్ వైర్ పట్టుకుంటే మనకేం తెలిసింది, చూస్తానికి అది వైర్ లాగా ఉండేది, కానీ దాన్ని పట్టుకుంటే షాక్ కొట్టింది అన్నమాట. మంత్రం కూడా అంతే అన్నమాట. మనకేం కనపడదు, మంత్రం నోటితో చదువుతాం కానీ దాని ప్రభావం అది చూసుకుంటూ వెళ్ళిపోయింది. కాబట్టి అందుకని చెప్పేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసి చేయండి అని. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.